నమస్తే, డాక్టర్ మూర్తి ప్లాంట్ వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ మొక్క గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూశారు కదా, మంచి అందమైన పుష్పాలు ఉన్నాయి. దీన్ని తెలుగులో గన్నేరు అని పిలుస్తారు. దీన్ని ఇంగ్లీష్ లో నీరియం ఒలియాండర్ అంటారు. బొటానికల్ పరిభాషలో apocynacae కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్క అందమైన మొక్క. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒకప్పుడు అమెరికా వాళ్ళు హిరోషిమా, నాగసాకి జపాన్ నగరం మీద అణుబాంబు వేసినప్పుడు కూడా తిరిగి కొంతకాలానికి ఇక్కడ మళ్ళీ పుష్పించడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దీని యొక్క హానర్ గా దీన్ని ఏం చేశారంటే ఈ హిరోషిమా నగరం యొక్క సిటీ ఫ్లవర్ గా చెప్పారు. దీన్ని నీరియం ఒలియాండర్ అని పిలుస్తారు. apocynacae కుటుంబం. ఈ నీరియం అనేది ఎందుకు పోలిచిందంటే గ్రీక్ పరిభాషలో నారోస్ అంటే నది కానీ చిన్న చిన్న సెలయేలు అని అంటారు. ఆ సెలయేల పక్కన ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి దీన్ని నీరియం అన్నారు. మరి అంతేకాకుండా దీని యొక్క లీవ్స్ అనేటువంటివి మనకి ఒలియాండర్ అంటే ఆలివ్ లీవ్స్ ను పోలి ఉండడం వల్ల దీన్ని ఒలియాండర్ అని పిలుస్తారు. ఎక్కువగా ఇది మనకి భారత ఉపఖండం మరియు ఆఫ్రికా, యూరోప్ అన్ని దేశాల్లో ఇది ఎక్కువగా పెరుగుతుంది. అందమైన పుష్పాల కోసం పెంచుతారు. ఇందులో మనకి ఆయుర్వేద గ్రంథాల ప్రకారం దీని యొక్క రూట్ యొక్క పేస్ట్ కానీ తీసుకొని చర్మ వ్యాధుల నివారణ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఫార్మకాలజీ కంటే కూడా మెడిసిన్ వాల్యూ కంటే టాక్సికాలజీ రీసెర్చ్ ఎక్కువగా ఉంది. apocynacae కుటుంబంలో ఉన్న మొక్కలకు ఎక్కువగా టాక్సిన్స్ ఎక్కువగా ఉంటాయి. కొన్ని విషపూరితమైనటువంటి పదార్థాలు ఉంటాయి. వీటిని తీసుకున్నప్పుడు మనం విషానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇందులో ఒలియాండ్రిన్ అండ్ ఒలియాండ్రిజిన్ అనేటువంటి గ్లైకోసైడ్ కాంపౌండ్స్ ఎక్కువగా ఉండడం వల్ల వీటిని తీసుకున్నప్పుడు మనం నోట్లో తీసుకున్నప్పుడు ఈ హార్ట్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, మరణం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మధ్యలో కేరళ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే వీటికి సంబంధించినటువంటి కొన్ని పరిమిత సంఖ్యలో నాటాలని చెప్పి కొన్ని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చరక సంహిత అనే గ్రంథంలో చెప్పారు. ఎందుకంటే ఒక అశ్వాన్ని, పెద్ద ఒక మేలుజాతి గుర్రాన్ని కూడా చంపేటువంటి విషయం ఇందులో ఉంటుంది. కాబట్టి దీన్ని సంస్కృత భాషలో అశ్వహార లేదా అశ్వమార అని పిలవడం జరిగింది. ఇలాంటి ఒక ఆసక్తికరమైన విషయాలన్నిటి ఉన్నాయి. కానీ ఇవన్నీ విషపూరితమైనప్పటికీ కూడా ఇది పర్యావరణ పరంగా చాలా మేలు చేస్తుంది. మనం రోడ్డు పక్కన కానీ రోడ్డు మధ్యలో నాటినప్పుడు వీటికి సంబంధించినటువంటి ఇది ఎక్కువగా మనకి వాయు కాలుష్యాన్ని తీసుకొని మనం ఎక్కువగా పెరుగుతుంది. చూశారు కదా, ఇవి ఈ లీవ్స్ కూడా మందంగా ఉంటాయి కాబట్టి మనకి దుమ్ము ధూళి పడ్డా కూడా ఎక్కువగా ఈ వాయు కాలుష్యాన్ని నివారిస్తుంది. ఎక్కువగా మనకి వాయు కాలుష్యాన్ని నివారించి ఎక్కువ పెరుగుతుంది అనమాట. తట్టుకొని మనకి ఈ అడ్వర్స్ కండిషన్స్ తక్కువ నీటిలో కూడా పెరుగుతుంది. కాబట్టి మనకి రహదారుల పక్కన కానీ రహదారి మధ్యలో కూడా ఈ మధ్యలో నాటుతున్నారు. చాలా ఇది రికమెండబుల్ ట్రీ ప్లాంట్ అన్నమాట. మనకి ఎక్కువగా పెరుగుతుంది, మంచి అందమైన పుష్పాలు ఇస్తుంది. కాబట్టి ఎప్పుడైతే పూజ అవి చేసేటప్పుడు కానీ మనకు చిన్నపిల్లలకు దూరంగా ఉంచడం మంచిది. ఎందుకంటే టాక్సిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అంతేకాకుండా పర్యావరణ పరంగా కూడా చాలా మేలు ఉంది. ఇవి ఇన్సెక్ట్స్ ను, పాలినేటర్స్ ను మనకి ఎక్కువగా తీసుకుంటాయి అనమాట. ఇన్సెక్ట్స్ ని, పాలినేటర్స్ ని అట్రాక్ట్ చేస్తాయి. వాటి వల్ల కూడా మనకి పాలినేషన్ అనేది యూజ్ అవుతుంది. చాలా చిన్న చిన్న ఇన్సెక్ట్స్, బర్డ్స్ కి ఇవన్నీ ఆవాసంగా పనిచేస్తుంది. ఈ బుష్ లాగా ఉన్నటువంటి చిన్న పొద, అదే నీరియం ఒలియాండర్ లేదా గన్నేరుగా పిలువబడేటువంటి ఈ నీరియం ఒలియాండర్ apocynacae కుటుంబానికి చెందినటువంటిది. ఇది లేటెక్స్ కూడా వస్తుంది. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. వృక్ష ప్రేములందరికీ కూడా ఇది ఫార్వర్డ్ చేయండి. Thank you. Doctor Murthy plant world.